హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన అద్భుతమైన టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం ఇంట్లో ఎప్పుడైనా కాకరకాయ కర్రీ చేసామంటే పిల్లలు అయితే అస్సలు తినరు. ఎందుకంటే ఈ కాకరకాయ చేదు ఉంటుంది కదండి, చిన్నపిల్లలు అస్సలు తినడానికి ఇష్టపడరు. అలా కాకరకాయ తినని పిల్లల కోసం ఇలా అయితే ట్రై చేయండి. అస్సలు కాకరకాయ మీరు ఫ్రై చేసినా లేదా పులుసు చేసినా కారం చేసినా ఎలా చేసినా కూడా అసలు చేదు అనేది ఉండదు. కాకరకాయకి పైన ఉన్న తొడుములు కట్ చేసుకొని పీలర్తో ఈ విధంగా పైన ఉన్న చెక్క అంతా తీసేసి ఈ కాకరకాయలను శుభ్రంగా కడిగేసుకోవాలి. కాకరకాయలను శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా మీకు నచ్చిన సైజులో ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. మీకు చిన్న ముక్కలుగా కావాలంటే చిన్నగా, లేదా పెద్దగా కావాలంటే పెద్దగా, మీకు నచ్చిన సైజులో ఈ కాకరకాయ ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసుకుని కాకరకాయ ముక్కలను ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇందులో కళ్ళుప్పు వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపు ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మరొక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి ఈ ముక్కలను. ఇలా బాగా చేత్తో నలుపుతూ కనుక బాగా కలిపినట్లయితే మనకి ఇందులో నుంచి రసం అనేది వస్తుందండి. ఇలా ముక్కల్ని గట్టిగా పిండేస్తే మనకి కాకరకాయలో నుంచి రసం అనేది దిగుతుంది, కాకరకాయలకు ఉన్న చేదంతా పోతుందండి. ఇలా మనం కట్ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నిటిని కూడా గట్టిగా ఈ విధంగా పిండేసి ముక్కల్ని అయితే వేరొక ప్లేట్లోకి తీసుకోండి. మనం ఇలా కాకరకాయ ముక్కలు ఉప్పు పసుపు వేసి ఇలా గట్టిగా నలిపి పిండటం వల్ల కాకరకాయలో నుంచి ఈ విధంగా రసం వస్తుందండి, చేదంతా పోతుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, మోకాళ్ళ నొప్పులతో చాలా బాధపడుతూ ఉంటారు. చిన్నపిల్లలు ఉన్నా కూడా మనకి ఎక్కడన్నా పడ్డారనుకోండి, మెట్ల మీద నుంచి పడినా లేదా స్కూల్లో ఎక్కడైనా పడుతూ ఉంటారు పిల్లలు. అలా పడినప్పుడు కాళ్ళు చేతులు అనేవి వాసి బాగా నొప్పితో అల్లాడిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా కొంచెం చపాతీ ముద్దను కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దోశ పెనంకి వెనుక వైపున కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయటం వల్ల అంటుకోకుండా ఉంటుంది పిండి అనేది. మనం చపాతీ పీట పైన చేసుకోవచ్చండి. మళ్ళీ చపాతీ పీట అలాగే కర్ర రెండు కడుక్కోవాలి. అలా లేకుండా సింపుల్గా ఇలా ట్రై చేయండి. దోశ పెనం మీద బ్యాక్ సైడ్న కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ చపాతీ ముద్దను గ్లాస్తో కనుక ఈ విధంగా కొంచెం చపాతీ లాగా ప్రెస్ చేసుకోండి. దీన్ని స్టవ్ మీద పెట్టుకొని అటు ఇటు కూడా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం దోశ పెనం పైన అయినా కాల్చుకోవచ్చండి. ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఇంకా నేను ఇలాగే కాల్చేస్తున్నాను. ఈ విధంగా రెండు వైపులా కూడా కాల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది వేడిగా ఉన్నప్పుడే మనకి ఎక్కడైతే కనుక కాళ్ళు చేతులు వాసి నొప్పులుగా ఉన్నాయో అక్కడ కనుక మనం ఈ చపాతీని పెట్టుకున్నాం అనుకోండి, మనకి నొప్పులు అనేవి తగ్గిపోతాయండి వేడికి.
అలాగే పాతకాలం వాళ్ళైతే కనుక అన్నం వండిన తర్వాత ఏదైనా ఒక క్లాత్లో వేడివేడిగా ఉన్నప్పుడే అన్నం అనేది వేసేసి మూటలా కట్టేవాళ్ళండి. కట్టి కాపురం అనేది పెట్టేవాళ్ళు. ఆ క్లాత్లో రైస్ ఉంటుంది కదండి, ఆ వేడి చూపించినట్లయితే ఎక్కడైతే మనకి కాళ్ళు చేతులు వాసి నొప్పులుగా ఉంటున్నాయో ఆ ప్రదేశంలో కనుక ఆ రైస్ని వేడి చూపించినట్లయితే ఆ వేడికి నొప్పులు అనేవి తగ్గేవండి. కాబట్టి మీరు చపాతీతో అయితే ఇలా ట్రై చేయండి. రోజుకు 3 సార్లు అయితే ఈ చపాతీని మనం యూజ్ చేసుకోవచ్చు.
ఈ చపాతీని కాస్త దోశ పెనం పైన వేడి చేసుకొని నొప్పులున్న చోట కనుక వేడి చూపించామంటే తగ్గిపోతుందండి. అలాగే ఒక గెరిటె ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల నూనె వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలండి. అలాగే ఒక కర్పూరం నలిపి వేసి కొంచెం వేడి చేసుకోవాలి. ఈ వేడిగా ఉన్నప్పుడే ఆయిల్ మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీ పైన వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి అంతా కూడా. ఈ చపాతీతో కనుక మనం ఎక్కడైతే కాళ్ళు చేతులు వాసి బాగా నొప్పులుగా ఉన్నాయో అక్కడ పెట్టామంటే కనుక మనం వేడి తట్టుకునే అంత వేడి చేసుకొని ఇలా పెట్టుకున్నామంటే కాళ్ళు చేతులు వాపులు అనేవి తగ్గిపోతాయి. ఇలాంటి చిన్న చిన్న నొప్పులకి మనం ఇంట్లోనే ఈ విధంగా అయితే ట్రై చేయొచ్చండి. హాస్పిటల్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లోనే ఇలా చిన్న చిన్న టిప్స్తో అయితే మనం వీటిని తగ్గించుకోవచ్చు. ఇలా ఈ ఆయిల్ని రోజుకు 3 సార్లు కనుక మనం అప్లై చేసుకుంటే చక్కగా మనకి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ట్రై చేయండి. మనకి తయారు చేసుకున్న ఒక చపాతీ రోజులో 3 సార్లు అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా టీ అనేది తాగుతూ ఉంటాము. టీ తాగిన తర్వాత ఇలా వడపోసిన తర్వాత ఆ టీ పొడి అనేది పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే యూజ్ చేయండి. మిక్సీ జార్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏవైనా మసాలాలు వేసినప్పుడు అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే ఆ సైడ్లు అంతా కూడా మనం వేసిన మసాలా పొడులు అనేవి ఎండిపోయి అలా ఉండిపోతాయండి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. మనం వడకట్టుకున్న టీ పొడి ఉంది కదండి, ఆ టీ పొడి వేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, కొంచెం విమ్ లిక్విడ్ కానీ లేదా ఏదైనా డిష్ వాష్ సోప్ కానీ ఏదైనా సరే కొంచెం వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్సీ మీద పెట్టి మిక్సీ ఆన్ చేయండి. మనం ఇలా చేయడం వల్ల ఏవైనా బ్లేడ్లు షార్ప్నెస్ తగ్గినాయి అనుకోండి, సాల్ట్ వేసాం కాబట్టి బ్లేడ్లు అనేవి మంచి షార్ప్గా తయారవుతాయండి. అలాగే ఆ బ్లేడ్స్ దగ్గర ఏమైనా మసాలాలు అవి ఏమైనా ఎండిపోయి ఇరుక్కుపోయి ఉన్నా కూడా చక్కగా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా ఒక పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని ఈ విధంగా బ్రష్తో కనుక రుద్దుకున్నామంటే చక్కగా నీట్గా ఉంటుందండి. సాల్ట్ వేయడం వల్ల మనకి బ్లేడ్లు అనేవి కూడా మంచిగా షార్ప్గా తయారవుతాయి. అలాగే మిక్సీ జార్ లోపల ప్రతిరోజు కడుగుతూనే ఉంటాం, కానీ బ్యాక్ సైడ్ మాత్రం అసలు కడగం కదండి. 15 రోజులకు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇదే వాటర్ను ఒక గిన్నెలోకి వంచేసుకొని ఆ నీళ్లను మిక్సీ జార్ అడుగు వైపును పోసేసి ఇలా బ్రష్తో కనుక రుద్దుకుంటూ క్లీన్ చేసుకున్నాం అనుకుంటే మనకి ఈ మిక్సీ జార్ లోపల పట్టిన పాచిలాగా బాగా డస్ట్ అనేది ఉంటుందండి, మడ్డిలాగా పేరుకుపోయి ఉంటుంది. అదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, కడిగిన తర్వాత మిక్సీ జార్ అనేది ఈ విధంగా ఉందండి. లోపల బయట అంతా కూడా మిక్సీ జార్ చాలా నీట్గా తయారవుతుంది. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి,
మనం ఇడ్లీ పిండి, దోశ పిండి వేస్తాం కదండి. మనకి 4-5 గంటల్లో పిండి పులవాలంటే వంట సోడా కానీ లేదా ఇవన్నీ వాడుతూ ఉంటారు. అలా ఏం అవసరం లేకుండా ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. మనకి సాల్ట్ వేసి ఒక 3 గంటలు తర్వాత చూడండి, పిండి అనేది చక్కగా పులుస్తుందండి. ఇలా ఉప్పు వేయడం వల్ల పిండి అనేది తొందరగా పులుస్తుంది. ట్రై చేయండి. ఎటువంటి వంట సోడా, ఈనో ప్యాకెట్లు ఇవేమీ అవసరం లేదు. ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి 3 గంటల తర్వాత చూస్తే పిండి అనేది చక్కగా పులుస్తుంది. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో సండే వచ్చిందంటే నాన్ వెజ్ ఏదో ఒకటి వండుతూ ఉంటాము. ఇలా నాన్ వెజ్ వండినప్పుడు మనం ఎంత స్టవ్ని ఎంత నీట్గా కడిగినా కూడా నీచు వాసన వస్తుందండి, బాగా స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. మనం ఈ స్టవ్ కడిగేటప్పుడు ఈ బర్నర్స్లోకి వాటర్ ఏం వెళ్లకుండా ఈ విధంగా పైన ఏదైనా కవర్లు పెట్టేసేయండి ఈ విధంగా. తర్వాత ఇక్కడ నేనైతే ఒక 5-6 వరకు కుంకుడుకాయలను కొట్టి ఈ విధంగా నీళ్ళల్లో నానపెట్టానండి. ఒక అరగంట అలా వదిలేస్తే చక్కగా నానిపోయిన కుంకుడుకాయలు. మీకు ఇంకా తొందరగా నానాలంటే కొంచెం వేడి నీళ్ళల్లో వేస్తే ఒక 5 నిమిషాల్లో అయితే కుంకుడుకాయలు అనేవి చక్కగా నానిపోతాయండి. తర్వాత ఇలా కుంకుడు రసం ఉంది కదండి, ఇందులోనే ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్లు కూడా పోసాను నేను. తర్వాత మనం ఈ కుంకుడుకాయ రసాన్ని షింకులో అలాగే స్టవ్ అంతా కూడా నీట్గా ఈ విధంగా చల్లుకోవాలి. ఇలా చల్లుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయండి. స్టవ్ వెనక బ్యాక్ సైడ్ టైల్స్ ఉంటాయి కదండి, వాటి మీద కూడా మొత్తం ఈ విధంగా అయితే కుంకుడు రసాన్ని పోస్తున్నాను. మనం కుంకుడుకాయలు అంటే నార్మల్గా తలస్నానం చేసేటప్పుడు యూజ్ చేస్తాము, హెయిర్ మంచిగా గ్రో అవుతుందండి. అలా కాకుండా ఇలా స్టవ్ మీద ఒకసారి మీరు స్టవ్ని క్లీన్ చేసి చూడండి. మీకు ఇలా స్టీల్ స్టవ్ అయితే కనుక మంచిగా షైనింగ్ వస్తుందండి. అలాగే స్టవ్ వెనకాల టైల్స్కి జిడ్డు పట్టి ఉంటాయి. ఆ జిడ్డు కూడా మనం ఇందులో సర్ఫ్ కానీ లిక్విడ్ ఏమి యూజ్ చేయమండి, ఓన్లీ కుంకుడుకాయ రసంతోనే మనకి చాలా నీట్గా అంటే నీట్గా క్లీన్ అవుతుంది. ఎటువంటి జిడ్డు కానీ ఏమి ఉండదండి. గ్యాస్ స్టవ్ వెనకాల అసలు టైల్స్కి అయితే జిడ్డు పట్టిపోయింది. మనం ఏం వాడకుండా ఈ ఒక కుంకుడు రసంతోనే ఆ జిడ్డుని అంతా వదిలించుకోవచ్చు. ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే టైల్స్ అండి, స్టవ్ వెనక టైల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసుకోవాలి. అలాగే కుంకుడు రసంతో ట్యాప్స్ క్లీన్ చేసి చూడండి మీరు ఒకసారి, అసలు స్టీల్ ట్యాప్స్ అయితే ఎంత షైనింగ్ వస్తాయోనండి. ఈ ట్యాప్సే కాదండి, మనం బాత్రూంలో వాడే ట్యాప్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ట్యాప్స్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. అలాగే షింకును కూడా ఈ విధంగా స్క్రబ్బర్తో అయితే రుద్దేస్తున్నాను. రుద్దిన తర్వాత అయితే మీకు కడిగి చూపిస్తా చూడండి, అసలు స్టీల్ ట్యాప్ ఎంత షైనీగా ఉంటుందో ట్రై చేయండి మీరైతే. అలాగే కుంకుడు రసాన్ని కనుక మనం షింకులో కొంచెం పోసామనుకోండి, మనకి డ్రైనేజ్ పైపుల నుంచి బొద్దింకలు అలాగే చిన్న చిన్న పురుగులు అనేవి వస్తూ ఉంటాయి కదండి, అలాంటి సమస్య ఉండదండి. ఈ కుంకుడు రసానికి ఆ బొద్దింకలు ఏమైనా ఉన్నా కూడా మనకైతే ఆ డ్రైనేజ్ పైపుల లోపల నుంచి బయటకు వెళ్ళిపోతాయి కానీ అస్సలు లోపలికైతే రావు. ఇంకా స్టవ్ అంతా నీట్గా కడిగేసానండి. కడిగిన తర్వాత మనం కవర్లు పెట్టాం కదండి, ఆ కవర్లను అయితే తీసి చూపిస్తున్నాను.
కవర్లు తీసిన వెంటనే అలా తడిగా వదిలేసేయొద్దండి. నీళ్ళ మచ్చల్లా పడి స్టవ్ మీద మచ్చలు మచ్చలు పడిపోతాయి. ఏదైనా ఒక క్లాత్ తీసుకొని నీట్గా తడేం లేకుండా తుడుచుకోవాలి. అలాగే టైల్స్ కూడా తుడుచుకోవాలండి. లేదంటే ఆ నీళ్ళ మచ్చలు అలాగే ఉండిపోయి మచ్చలు మచ్చలుగా ఉంటాయి. ఇలా ట్యాప్ అంతా కూడా స్టవ్ టైల్స్ అంతా కూడా కడిగిన తర్వాత ఇలా అయితే నీట్గా తుడిచేసుకున్నాను. అంతా తుడిచిన తర్వాత అయితే చూడండి స్టవ్ అయితే ఈ విధంగా నీట్గా ఉంది. స్టీల్ వాటికైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి స్టవ్ అయితే అసలు కొత్తదిలా మెరిసిపోతూ ఉంటుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఇలా ఏదైనా నాన్ వెజ్ వండినప్పుడు నీచు వాసన వస్తుంది అనుకోండి, ఇలా అయితే ట్రై చేయండి, అసలు స్మెల్ ఉండదు. అలాగే స్టవ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. చూసారు కదండి, స్టవ్ కడిగి ప్లేట్స్ పెట్టిన తర్వాత ఎంత నీట్గా ఉందో, మనం కొత్త స్టవ్ కొంటే ఎలా ఉంటుందో అంత నీట్గా ఉంటుందండి. ఎప్పుడైనా నాన్ వెజ్ ఐటమ్స్ వండినప్పుడు నీచు వాసన రాకుండా, అలాగే టైల్స్ పైన జిడ్డు మరకలు పట్టి బాగా రోతగా ఉంది అనుకున్నప్పుడైతే ఇలా ఒక 5-6 కుంకుడుకాయలతో మనం ఇట్లా నీట్గా స్టవ్ని అలాగే స్టవ్ వెనక ఉన్న టైల్స్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలాగే స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఇలా ఏవైనా పగిలిపోయిన ప్లేట్స్ ఏవో ఒకటి ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదండి. ఒక ప్లేట్ని ఇలా స్టవ్ కింద పెట్టుకున్నాం అనుకోండి, మనం రైస్ వండినా పాలు వండినా ఏమన్నా పొంగినాయి అనుకోండి అందులోనే పడిపోతాయండి. చక్కగా ఒక ప్లేట్ తీసి మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి టైల్స్కి ఎక్కడా కూడా జిడ్డు అనే మాటే ఉండదు. ఈ కుంకిడి రసం అంత బాగా పనిచేస్తుంది, ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అస్సలు స్మెల్ ఉండదు, అలాగే నీచు వాసన ఉండదు, అలాగే జిడ్డు పట్టిన టైల్స్ కూడా చక్కగా క్లీన్ అవుతాయి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మన ఇంట్లో ఇలాంటి రైస్ బ్యాగులు ఉంటాయి కదండి, ప్రతి మంత్ మనం రైస్ తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా రైస్ బ్యాగుల్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాము, కానీ అప్పుడప్పుడు ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. రైస్ బ్యాగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. తర్వాత మన ఇంట్లో ఏవైనా పాతవి పిల్లో కవర్స్ ఉంటే ఒక కవర్ తీసుకొని మనం ముందుగా మడిచి పెట్టుకున్న ఈ రైస్ బ్యాగ్ని అయితే పిల్లో కవర్లో పెట్టుకోవాలి. ఇలా పిల్లో కవర్లో పెట్టిన తర్వాత చూడండి మనకి చక్కగా ఒక మ్యాట్ లాగా అయితే తయారవుతుందండి. మీకు కావాలంటే సూది దారంతో చివరన కుట్టు వేసుకోండి. నేనైతే కిందకు మడిచి వేశాను. తర్వాత చూడండి మనకి మ్యాట్ అనేది చక్కగా ఈ విధంగా రెడీ అవుతుంది. మీరు ఈ రైస్ బ్యాగ్ ప్లేస్లో మనం గోధుమ పిండి తెచ్చినప్పుడు 5 kgs packets covers ఉంటాయి కదండి, వాటినైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి మ్యాట్ ఎందుకు ఉపయోగపడుతుందంటే చూపిస్తా చూడండి. మనం గిన్నెలు కడిగిన తర్వాత ఇలా మిక్సీ జార్లు అలాగే గ్లాస్ బౌల్స్ కానీ గ్లాసులు కానీ ఏమన్నా ఉంటే వాటిని కింద అయితే బోర్లు ఇస్తూ ఉంటాము. కింద బోర్లు ఇస్తే ఆ వాటర్ తడంతా అయ్యి మళ్ళీ మనం వేరే క్లాత్తో తుడుచుకోవాల్సి ఉంటుంది. అలా తుడుచుకునే పని లేకుండా చక్కగా ఈ విధంగా మనం ఒక పిల్లో కవర్లో రైస్ బ్యాగ్ పెట్టి మ్యాట్లా చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలాంటివన్నీ కూడా వాటి మీద బోర్లించుకోవచ్చు. తర్వాత ఈ మ్యాట్ని తీసుకెళ్ళి ఒక 2 నిమిషాలు ఎండలో వేస్తే సరిపోతుందండి. అంతేకాదండి, మనం గిన్నెలు కడిగిన తర్వాత ఇలా స్టాండ్ని కింద పెడతాము, అందులో నుంచి చుక్కలు చుక్కలుగా నీళ్లు కారుతూ ఉంటాయి. ఇలా మ్యాట్ మీద పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా వాటర్ ఏమన్నా కారినా కూడా ఆ కాటన్ది కాబట్టి చక్కగా పీల్చేస్తుందండి ఆ పిల్లో కవర్. తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఎండలో వేసుకున్నామంటే చక్కగా ఆరిపోతుంది. ఇట్లా మనం వేస్ట్గా పడేసే రైస్ బ్యాగులను అలాగే పాత పిల్లో కవర్లను అయితే మనం కిచెన్లో ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో కరివేపాకు అనేది తెచ్చుకుంటాము. ఇదేంటంటే ఒక 4-5 రోజులకి వడబడిపోయినట్టు, ఎండిపోయినట్టు లేదా పాచిపోయినట్టు అలా అయిపోతూ ఉంటుంది. కానీ మళ్ళీ మనం వెజిటేబుల్స్ తెచ్చుకునే వరకు కూడా కరివేపాకు మనం ఫస్ట్ రోజు తెచ్చినప్పుడు ఎలా ఉందో అలాగే మంచిగా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. కరివేపాకుని ఇలా ఒలుచుకొని దీన్ని బాగా శుభ్రంగా కడిగి తడేం లేకుండా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె కానీ ఇలా ఏదైనా ఒక చిన్న గరిటె లాంటిది పెట్టుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అండి, కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడి చేసుకోవాలి. మనం చేతితో పట్టుకునే అంత వేడి ఉన్నప్పుడు ఇలా చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కరివేపాకు ఇలా అప్లై చేసామనుకోండి, కరివేపాకు అంతా కూడా ఆయిల్ అనేది అప్లై అవ్వాలి. ఆ విధంగా ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి కరివేపాకు అనేది మళ్ళీ మనం వెజిటేబుల్స్ తెచ్చుకునేంత వరకు కూడా చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. కనీసం 15 రోజులైనా సరే కరివేపాకు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. అసలు వడబడడం, ఎండిపోవడం అలాంటివి ఉండదు. మనం ఫస్ట్ రోజు తెచ్చినప్పుడు ఎలా ఉందో అంతే ఫ్రెష్గా ఉంటుందండి. అంతే స్మెల్ కూడా అలాగే ఉంటుంది. ట్రై చేయండి. ఇలా ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా 15 రోజులు 20 రోజుల వరకు కూడా మనకు చాలా ఫ్రెష్గా ఉంటుంది కరివేపాకు అనేది. ట్రై చేయండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరొక కొంతమంది రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thanks for watching video.